Hello అందరికీ నమస్తే, welcome to Sandeep the Explorer YouTube channel. ఈరోజు మనమైతే తెలంగాణ రాష్ట్రంలోని ఒక పురాతనమైన జైన మందిరాన్ని అయితే ఎక్స్ప్లోర్ చేస్తున్నాం. ఇది దాదాపుగా రెండు వేల సంవత్సరాల క్రితం నాటి జైన మందిరం. అండ్ ఇది మన హైదరాబాద్కి అయితే అరవై ఐదు కిలోమీటర్ల దూరంలో అయితే ఉంది. ఇది ప్రపంచవ్యాప్తంగా ప్రపంచ ప్రఖ్యాత పొందిన పది జైన మందిరాల్లో ఇది కూడా ఒకటి.
అందరికీ నమస్కారం, welcome to Sandeep the Explorer YouTube channel. ఈరోజు మనమైతే తెలంగాణ రాష్ట్రంలోని ఒక అతి పురాతనమైన జైన మందిరానికి అయితే వెళ్తున్నాం. ఇది దాదాపుగా హైదరాబాద్కి అయితే అరవై కిలోమీటర్ల దూరంలో ఉంది. సో ఎవరన్నా తెలిసిన వాళ్ళు ఉంటే కమెంట్ చేయండి. అండ్ అలాగే మన వీడియోలు ఎక్కువ మంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. ఇలాంటి మరెన్నో ఉపయోగకరమైన వీడియోస్ రావాలంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ఇంకా మాకు బూస్ట్ ఉంటుంది. సో ఇంకా ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ చేయడానికి ఛాన్స్ ఉంటుంది. సో మన పైన అయితే దాదాపుగా ముప్పై కిలోమీటర్ల దూరం అయితే వచ్చాం. దాదాపుగా అరవై ఐదు కిలోమీటర్ల దూరం అయితే మనం వెళ్ళాలి. సో ఇంకొక హాఫ్ జర్నీ అయితే మనకుంది. సో ఆ పయనాన్ని అయితే ప్రారంభిద్దాం.
ఈ వీడియో మీకు పూర్తిగా అర్థం అవ్వాలంటే ఈ వీడియోనైతే స్కిప్ చేయకుండా ఫుల్గా అయితే చూడండి. ఎందుకంటే మేము ఆ ప్లేస్లో ఉన్న ప్రతి చిన్న విషయాన్ని మీకు డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేయడానికైతే ప్రయత్నం అయితే చేస్తాను నేను. సో అందుకోసం అని చెప్పి మీరైతే వీడియోని కంప్లీట్గా స్కిప్ చేయకుండా అయితే చూడండి. చూస్తే ఎక్కువగా అర్థమయ్యే ఛాన్స్ ఉంది. ఈ జైన మందిరం తెలంగాణ రాష్ట్రంలో ఒక ప్రముఖమైన జైన మందిరం. ఇది వరంగల్ హైదరాబాద్ హైవేలో హైదరాబాద్ నుండి దాదాపుగా అరవై ఐదు కిలోమీటర్ల దూరంలో, ఆలేరుకు సుమారు ఆరు కిలోమీటర్ల దూరంలో అయితే ఈ kolanupaka అనే విలేజ్ అయితే ఉంది. సో ఇక్కడికి రావడానికి మనకు ట్రాన్స్పోర్ట్ అయితే ఇబ్బంది ఏం లేదు. రోడ్స్ అయితే చాలా బాగున్నాయి. అండ్ మనకి ఇక్కడ బస్ సౌకర్యం కూడా ఉంది. అండ్ దాంతోపాటు ట్రైన్ సౌకర్యం కూడా ఉంది. మనకు ఆలేరులో ట్రైన్ కూడా ఉంది. సో ఇక్కడికి రావటానికి మనకు ట్రాన్స్పోర్టేషన్ అనేది ఇబ్బంది అసలు ఏం లేదు. ఈ kolanupaka జైన దేవాలయం అయితే దాదాపుగా రెండు వేల సంవత్సరాల క్రితం నాటిది. ఇందులోని ప్రధాన ఆలయాన్ని దుష్యంతరాజు మరియు రాణి శకుంతల కుమారుడు భరత చక్రవర్తి నిర్మించినట్లయితే మనకైతే చెప్తారు. ఇక్కడ ఈ జైనం అనేది మనకు రెండు భాగాలుగా విభజించబడింది. ఒకటేమో దిగంబర అండ్ ఇంకొకటేమో సీతంబర అని చెప్పి మనకైతే రెండు భాగాలుగా విభజించబడింది. నాలుగవ మరియు ఐదవ శతాబ్దాల వరకు జైన ధర్మం దక్షిణ దేశంలో విస్తృతంగా వ్యాపించింది. అండ్ kolanupaka పూర్వం నుంచి జైన ధర్మం యొక్క ప్రముఖ కేంద్రాలలో ఒకటిగా ఉండేది. అంటే ఇప్పటి వరకు దాదాపుగా అక్కడ ఇరవై పైన శాసనాలు దొరికాయి జైనులకు సంబంధించినవి. అండ్ రాష్ట్రకూటుల కాలంలో అయితే kolanupaka జైన కేంద్రంగా విరాజిల్లినట్టు మనకైతే ఆధారాలు ఉన్నాయి. ఈ ఆలయంలో తీర్థంకరులు అని పిలువబడే మూడు ప్రధాన దేవతల విగ్రహాలు అయితే ఉన్నాయి. ఇవి lord Rishabh, lord neminath మరియు lord Mahaveer అనే విగ్రహాలు అయితే ఇక్కడ కొలువై ఉన్నాయి. అండ్ lord Mahaveer విగ్రహం ఒకే పచ్చతో తయారు చేయబడింది మరియు దీని ఎత్తు నూట నలభై సెంటీమీటర్లు. మరియు లార్డ్ ఆదినాథు అని కూడా పిలువబడే lord Rishabh విగ్రహం కూడా ఆకుపచ్చ రాతితో అయితే చెక్కబడింది. ఇది చారిత్రాత్మకంగా ఇది మాణిక్యస్వామిగా అయితే ప్రసిద్ధి చెందింది. ఈ ఆలయానికి ఇరువైపులా ఎనిమిది తీర్థంకరుల విగ్రహాలు అయితే ఉన్నాయి. ప్రతి తీర్థంకరుడు తనదైన ప్రత్యేక శైలిలో అయితే ఇక్కడ నిర్మించబడ్డాడు. ప్రధానంగా ఈ ఆలయం గురించి చెప్పుకోవాలంటే మనకు ఈ ఆలయ ప్రవేశ ద్వారం అనేది కోట ద్వారం లాగా అయితే ఉంటుంది. అండ్ అక్కడ నుంచి లోపలికి వెళ్తున్నప్పుడు రెండు నల్లని ఏనుగులు లోపలికి స్వాగతం పలుకుతున్నట్టయితే మనకు కనిపిస్తాయి. అండ్ ఈ ఆలయ నిర్మాణానికి డోల్పూర్ నుంచి, రాజస్థాన్లోని డోల్పూర్ నుంచి రాయినైతే తీసుకొచ్చి ఈ ఆలయాన్ని అయితే నిర్మాణం చేశారు. ఆలయం నుంచి బయటికి వచ్చేందుకు కుడి పక్క ఎడం పక్క రెండు ద్వారాలు ఉన్నాయి. లోపల భారీ గోపురం అయితే ఉంటుంది ఒకటి. సో మనల్ని అయితే లోపలికైతే వెళ్ళనివ్వలేదు. సో టెంపుల్ బయట నుండే షూట్ చేసుకోండి అని అంటే మేమైతే బయట నుండే షూట్ చేసుకోవడం అయితే జరిగింది. అండ్ ఇక్కడ మనకు అద్భుతమైన కళ అంటే మనకు ప్రతి స్తంభంలోనూ ఒక సూక్ష్మ కళ అయితే చాలా అద్భుతంగా ఉంటుంది. ఇందులో ఆదినాథుడు, మహావీరుడు, నేమినాథుడు లాంటి జైన దేవుళ్ళ బొమ్మలే ఈ గుడి మీద ఉండే చిత్రకళలో కూడా జైన దేవుళ్ళ బొమ్మలే అయితే మనకు కనిపిస్తూ ఉంటాయి. అండ్ మనం లోపలికి గుడి లోపలికి అడుగుపెట్టగానే ఎడమ వైపు నుంచి తీర్థంకరుల బొమ్మలు అయితే మనకు కనిపిస్తాయి. ఇందులో బంగారం, పాలరాయి, నల్లరాయితో చేసినవైతే ఉంటాయి. అండ్ లోపల నేలంతా పాలరాయితో అయితే ఉంటుంది. ఈ ఆలయం చుట్టుపక్కల చెట్లు అండ్ ఈ ఆలయం ప్రాంగణం అయితే చాలా అంటే చాలా ప్రశాంతంగా ఉంటుంది. నాకైతే ఇక్కడ మెయిన్గా చెట్లను చూసినప్పుడు అసలు ఇవి కొన్ని వందల సంవత్సరాల నాటి చెట్లు అయితే మనకు అక్కడ కనబడతాయి. ఆలయం కూడా చాలా అంటే చాలా ప్రశాంతంగా అయితే ఉంది. నాకైతే అది చాలా నచ్చింది. ఇందులో నలుగురు తీర్థంకరుల బొమ్మలతో ఏర్పాటు చేసిన ఒక పెద్ద బొమ్మ అయితే ఉంటుంది. దీనికి జైనుల పండుగ ఉత్సవాల్లో అయితే పండుగ దినాల్లో అయితే ప్రత్యేక పూజలు అయితే నిర్వహిస్తుంటారు. మహావీరుడి విగ్రహం అయితే సింహం యొక్క చిత్రంతో అయితే చెక్కబడింది. అలాగే లార్డ్ రిషభ పీఠంపై అయితే ఒక ఎద్దు ఉంది. అండ్ లార్డ్ పార్శ్వనాథ్ విగ్రహంపై అయితే మనకు రెండు తలలతో కూడిన ఒక నాగుపాము అయితే గొడుగులు అయితే చెక్కబడి అయితే ఉంది.
हम यहाँ खड़े हैं श्री kulpakji आदिनाथ जैन तीर्थ में। ये श्वेतांबर जैन तीर्थ करीब दो सौ साल पुराना है। यहाँ मूल नायक भगवान आदिनाथ जी हैं। बहुत ही मनोरम प्रतिमा है। इसके साथ यहाँ महावीर स्वामी जी की प्रतिमा है, जो माणक की मूर्ति बनी हुई है, उसकी बनी हुई है।
जैन समाज की यहाँ पे बहुत आस्था है, काफ़ी लोग यहाँ आते हैं और सेवा पूजा करते हैं। भोजनशाला की बहुत अच्छी व्यवस्था है यहाँ पे, रात रुकने के लिए धर्मशाला है, ज़रूर आइए।
మనకైతే ఇక్కడ స్థానికంగా కొన్ని గుర్రపు బండ్లు ఉన్నాయి. సో గుర్రపు బండ్లు నడిపే వాళ్ళతో మనమైతే మాట్లాడడానికి అయితే ప్రయత్నం చేద్దాం. సో మీరు ఎన్ని సంవత్సరాల నుంచి వెళ్ళి ఇక్కడ వర్క్ చేస్తున్నారు?
పదిహేను సంవత్సరాల నుంచి ఉన్నాం సార్ ఇక్కడ. పదిహేను సంవత్సరాల నుంచి ఈ గుర్రబండ్లు తోలుకుంటా మేము ఇక్కడనే పూట అది చేస్తుంటాం.
ఓకే, అంటే ఎక్కడెక్కడ తిరుగుతూ ఉంటారు? అంటే
ఊళ్ళో శివాలయం ఉంది, టెంపుల్ ఉంది, కోటిలింగాల టెంపుల్. ఆ టెంపుల్ తీసుకుపోతాం, ఇట్లా గుడి చుట్టూ రౌండ్ దింపుకొస్తాం.
ఓకే,
ఆ గుర్రాలు అప్పటి నుంచి నడిపిస్తున్నాం, ఇప్పటికి కూడా నడిపిస్తున్నాం. ఇక ఆ టెంపుల్ వల్ల సండే రోజు, శనివారం, ఆదివారం బాగా పబ్లిక్ వస్తారు. అప్పటి నుంచి మేము కంటిన్యూ చేస్తుంటాం.
సో వీలైతే శనివారం రోజు ఆదివారం రోజు చాలా ఎక్కువ మంది ఎక్కువ ఎక్కువ రష్ అయితే ఉంటుంది. సో ఎక్కువ మంది భక్తులు వస్తారని మనకైతే తెలియజేస్తున్నారు. సో ఇది పర్ అంటే పర్ హెడ్కి అంటే ఒక్క ఒక ఇప్పుడు గుడి చుట్టూ తిరిగితే ఒక్కసారికి ఎంత ఛార్జ్ చేస్తారు?
రెండు వందలు తీసుకుంటాం సార్.
టూ హండ్రెడ్ రూపీస్ అంట. మన మనకైతే ఎక్కడ కనబడలేదు. సో ఈ ప్లేస్లోనే మనకు గుర్రబండ్లు కనబడ్డాయి, చాలా డిఫరెంట్గా ఉంది. సో గుర్రబండ్లు ఎవరైనా ఎక్కాలనుకుంటే తప్పకుండా ఇదైతే ట్రై చేయండి, అసలు అస్సలు మిస్ అవ్వద్దు. సో మనకైతే ఇక్కడ కొంతమంది భక్తులైతే ఉన్నారు. సో వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాం. సార్ మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
మేము హైదరాబాద్ నుంచి వచ్చాం, చెంగిచెర్ల నుంచి.
ఓకే, మీకు ఎలా అనిపించింది ఈ టెంపుల్?
చాలా బాగుంది, మంచిగా ప్రశాంతంగా ఉంది వాతావరణం కూడా చుట్టుపక్కలంతా చాలా బాగా అనిపించింది. టెంపుల్ ప్రశాంతంగా ఉంది మొత్తం.
అండ్ ఇది ఎలా తెలుసుకున్నారు మీరు? ఎట్లా అంటే ఎట్లా తెలుసుకున్నారు, ఎట్లా తెలుసుకొని వచ్చారు?
నా ఫ్రెండ్ ఉన్నాడు తిరుపతి అనేసి, ఇతను ఇతనే చెప్పినాడు ఇక్కడ kolanupaka లో టెంపుల్ బాగుంటుంది అనేసి చెప్తే ఆయన చెప్పడం ద్వారా వచ్చినాం మేమంతా.
ఓకే, సో ఓకే, అన్న వాళ్ళైతే వాళ్ళ ఫ్రెండ్స్తో అయితే కలిసి టెంపుల్ అయితే విజిట్ చేసిళ్ళు. చాలా అద్భుతంగా అంటే చాలా అద్భుతంగా ఉందని మనకైతే తెలియజేశారు.
ఇక్కడున్న భగవాన్ మహావీర్ విగ్రహం అయితే ఒక అద్భుతమైన విగ్రహం. ఎందుకంటే ఇది ఫిరోజా రాతితో అయితే నిర్మించబడింది. ఇలాంటి ప్రతిమ భారతదేశంలో అయితే మరెక్కడా అయితే లేదు అని అయితే మనకు తెలుస్తుంది. ఇక్కడున్న విగ్రహాలన్నీ దాదాపుగా మనకు ధ్యాన ముద్రలోనే కనబడతాయి. ఈ జైన దేవాలయంలో అయితే మనకు ధ్యాన ముద్రలో ఎక్కువగా విగ్రహాలు కనబడడం అయితే మనం చూస్తాం. ఈ గుడి ముందు భాగంలో అయితే మనకైతే కొంతమంది స్థానికులు అయితే కనిపించారు. సో వాళ్ళతో కాసేపు సరదాగా ముచ్చట పెట్టి వాళ్ళని నవ్వించి నేనైతే కాసేపు సరదాగా అయితే వాళ్ళతో మాట్లాడడం అయితే జరిగింది.
ఓకే, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పు ఒకసారి. చెప్పు చెప్పు చెప్పు, పర్లేదు పర్లేదు, చెప్పు చెప్పు చెప్పు, ఇక్కడ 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 చెప్పు, సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పు. Okay done.
ఇంకా జైన దేవాలయం దర్శనం అయిపోయిన తర్వాత నేను మళ్ళీ తిరిగి kolanupaka లో ఉన్న శ్రీ చండీ సమేత సోమేశ్వర స్వామి క్షేత్రాన్ని అయితే దర్శించుకోవడానికి అయితే వెళ్ళాను. సోమేశ్వర స్వామి క్షేత్రం యొక్క చరిత్ర చూస్తే అసలు నేనైతే షాక్ అయ్యాను. ఎందుకంటే kolanupaka అనేది వీరశైవ సిద్ధక్షేత్రం అంట. శైవమత స్థాపకుడిగా పూజించబడుతున్న శ్రీ రేణుకాచార్య ఇక్కడ నుండే లింగోద్భవనం పొంది వెయ్యి సంవత్సరాలు భూమండలం మీద శైవమత ప్రచారం చేసి మళ్ళీ ఇక్కడే లింగైక్యం పొందినట్టు సిద్ధాంత శిఖామణి అనే గ్రంథంలో అయితే వ్రాయబడి ఉందని మనకైతే స్థల పురాణం అయితే తెలియజేస్తుంది. మరియు ఈ ఆలయం నిండా ఎన్నో శిథిలమైన శాసనాలు, ఛిద్రమైన విగ్రహాలు అయితే మనకు కనిపిస్తాయి. ఈ ఆలయ ప్రాంగణాన్నే మ్యూజియంగా ఏర్పాటు చేశారు పురావస్తు శాఖ వారు. ఈ ఆలయం క్రీస్తు శకం వెయ్యి డెబ్బై సంవత్సరాల నుండి పదకొండు వందల ఇరవై ఆరు మధ్య నిర్మాణం జరిగినట్టయితే భావించబడుతుంది. పశ్చిమ చాళుక్యుల పాలనలో నిర్మించబడి ఉంటుందని చరిత్రకారులైతే తెలియజేస్తున్నారు. ఈ kolanupaka నే పూర్వం dakshina kaasi అని, బింబావతి పట్నం అని, పంచకోశ నగరంగా పిలిచేవారని దీనికైతే ఆధారాలు ఉన్నాయి. దీన్నే క్రమేపీ కొలియపాక, కొల్లిపాక, కల్లియపాక, కుల్యపాక, కొల్లియాపాక మొదలైన పేర్లతో పిలిచేవారట. ఇప్పుడైతే kolanupaka కుల్పూర్గా అయితే పిలుస్తున్నారు. ఇంకా మిగతా వీడియోను కూడా నేను ఇలాగే చూపెడదాం అనుకున్నా, కానీ ఈ ఆలయ ప్రధాన అర్చకులతో అయితే నేను మాట్లాడడం జరిగింది. నాకన్నా ఈ ఆలయం గురించి ఇంకా లోతుగా చెప్పే అవకాశం ఉంది కాబట్టి.
చండీశ్వర స్వయంభూ సోమేశ్వర దేవస్థానం యొక్క ప్రధాన అర్చకులు అయితే ఉన్నారు.
ప్రధాన అర్చకులు.
సో ఈ దేవాలయం మనం అయితే ఇంతసేపు చూసాం కదా, సో దీనికి సంబంధించిన స్థల పురాణం ఏంటిది అనేది వాళ్ళ మాటల్లోనే మనం తెలుసుకుందాం.
ఇక్కడ సోమేశ్వర స్వామి స్వయంభూ లింగం. ఇక్కడ వచ్చేసి ఈ సోమేశ్వర లింగంలో నుంచే ఆది జగద్గురు రేణుకాచార్యుడు అంటే ఈ అంతరించిపోతున్నటువంటి వీర వీరశైవ మత ప్రచారం కొరకు, అంటే ఈ విభూతి అంటే ఏంది, ఈ రుద్రాక్ష అంటే ఏంది, దాన్ని తెలియచెప్పడానికి ఈ సోమేశ్వర లింగం నుంచి లింగం రెండు భాగాలుగా విడిపోయి ఆ లింగంలో నుంచి ఆది జగద్గురు రేణుకాచార్యుడు ఉద్భవించి వెయ్యి సంవత్సరాలు వీరశైవాన్ని బోధించిండు. అందులో మొదటి క్షేత్రమే kolanupaka, తర్వాత ఉజ్జయిని, కేదార్నాథ్, శ్రీశైలం, కాశీ ఈ లింగాలు స్థాపించుకుంటూ వచ్చి మళ్ళీ వచ్చి వెయ్యి సంవత్సరాలు ఇదే లింగంలో ఐక్యం అయిపోయింది అనమాట. ఆ లింగం మీద పాలు పోస్తే లింగం రెండు భాగాలుగా కనిపిస్తుంది అనమాట.
ఓకే
అయితే ఆ లింగంలో జగద్గురు రేణుకాచార్య ఐక్యం అయిపోయిన లింగం ఒకటిగా అయిపోయింది అనమాట. ఫస్ట్ ఇక్కడ ఇది కృతాయుగం, త్రేతాయుగం, ద్వాపరం, కలియుగం. అంటే కృతాయుగం వచ్చేసి లక్ష అరవై రెండు వేల సంవత్సరాలు, త్రేతాయుగం వచ్చేసి డెబ్బై ఎనిమిది సంవత్సరాలు, ద్వాపరం వచ్చేసేసి అరవై ఎనిమిది వేల సంవత్సరాలు. ఈ కలియుగం అనేది ఇంక అంతం కాలేదు కాబట్టి మనకు తెలియదు.
ఓకే.
ఈ లింగంలో నుంచి జగద్గురు ఉంటే ఐదు పంచపీఠాలు స్థాపించి మళ్ళీ వచ్చి ఐక్యమైపోయి ఇది పన్నెండు జ్యోతిర్లింగాల కంటే మొదటి లింగం అనమాట. ఇది పన్నెండు జ్యోతిర్ అంటే పంచపీఠాలలో మొదటిది అనమాట.
ఓకే. Okay.
ఇప్పుడు ఉజ్జయిని, కేదార్నాథ్, శ్రీశైలం, కాశీ ఈ పంచపీఠాలు ఒక రకంగా ఉంటాయి, జ్యోతిర్లింగాలు పన్నెండు వేరే రకంగా ఉంటాయి అన్నమాట.
ఓకే.
అయితే ఈ లింగంలోంచి ఉద్భవించిన తర్వాత వీరశైవాన్ని అంతరించిపోకుండా నువ్వు బొట్టు పెట్టుకున్నావు, విభూతి ఎందుకు పెట్టుకున్నావు నువ్వు, దాని గురించి తెలియజెప్పడానికి ఇక్కడ అష్టాదశ మఠ పీఠాలు ఉన్నాయన్నమాట.
Okay. ఓకే.
ఇక్కడ కులానికి ఒక మఠం ఉంది, పద్దెనిమిది కులాలకు సంబంధించిన పద్దెనిమిది మఠాలు ఉన్నాయి ఈ kolanupaka లో.
Okay. ఓకే.
ఈ కులానికి మఠము లేదన్నది. అయితే కాకతీయులు కళ్యాణ చాళుక్యులు ప్రతాపరుద్రుని కాలంలో ఈ kolanupaka అనేది క్యాపిటల్ సిటీ. మనకి ఇప్పుడు హైదరాబాద్ ఎలా రాజధాని ఉందో ఇది అనేది క్యాపిటల్ సిటీ అనమాట, రాజధాని అనమాట మనకు అప్పుడు.
ఓకే. ఓకే.
అయితే అన్ని అన్ని కులాలకు సంబంధించిన మఠాలు ఉన్నాయన్నమాట. ఇక్కడ మేదర్ మఠం ఉంది, అక్కడ చాకల మఠం ఉంది, ఆ మంగళ మఠం ఉంది, ఇక్కడ వైశ్య మఠం ఉంది, ముందుకెళ్తే ఇంకో కుర్మ మఠము, మేర మఠము, ఇలా ఇలా పద్దెనిమిది కులాలకు సంబంధించిన.
ఓకే. Okay. Okay. ఓకే. Okay.
అయితే ఆ కాలంలో కుల విభజన ఉంది కాబట్టి ఏ ఎవరికి సంబంధించింది వాళ్ళు వాళ్ళ టెంపుల్కే పోయేదన్నమాట.
ఓకే.
ప్రప్రథమంగా ఆయుత చండీ యాగం స్టార్ట్ అయింది ఇక్కడనే, చండీశ్వరుడి ఈ పక్కన అమ్మవారు.
ఓకే.
దాదాపు మూడు వేల ఐదు వందల సంవత్సరాల కింద ఆయుత చండీ యాగం స్టార్ట్ అయింది.
ఓకే.
ఇప్పుడు కేసీఆర్ చేస్తున్నాడు.
అవును.
ఆయుత చండీ యాగం ప్రప్రథమంగా స్టార్ట్ అయింది ఇక్కడే అనమాట, ఈ kolanupaka లోనే అనమాట.
ఓకే.
చండీశ్వరి దేవి ఎక్కడ లేదనమాట, ఎక్కడ లేదు. సురా ముప్పై మూడు కోట్ల దేవతలు ఎక్కడ లేదనమాట.
ఓకే.
నెక్స్ట్ వచ్చేసి మళ్ళీ ఇప్పుడు కోదండరాముని పెట్టారు కదా, ఈ మ్యూజియంలో ఉంది కోదండరాముడు.
అవును. అవును.
దాదాపు ఇక్కడ నాలుగు వేల సంవత్సరాల కిందిది అనమాట.
Okay.
ఇక్కడనే ఉంది కోదా కోదండరాముని విగ్రహం మ్యూజియంలోనే ఉంది.
ఓకే.
దా యాజ్ ఇక్కడ ఎలా ఉందో ఇప్పుడు అయోధ్యలో కూడా అలాగే చేశారన్నమాట.
ఓకే. ఓకే.
అయితే దాని తర్వాత చండీశ్వరి దేవుని ప్రతిష్ఠ చేశారనమాట మూడు వేల సంవత్సరాల కింద.
ఓకే.
దీని తర్వాత సహస్రలింగం.
ఓకే.
సహస్రం అంటే ఒకే లింగం పైన చిన్న చిన్న లింగాలు వెయ్యి ఉంటాయి అన్నమాట.
సహస్రలింగం.
సహస్రలింగం అంటే దాన్ని కోటి లింగాలు అంటారు.
ఓకే.
ఈ చుట్టుపక్కల దీన్ని dakshina kaasi పంచకోసు బింబావతి పట్టణం అంటారు అనమాట దీన్ని.
పంచ పంచకోశ బింబావతి పట్టణం.
యాక్చువల్గా dakshina kaasi పంచకోసి ఉంది. kolanupaka ను ఇదేమో dakshina kaasi, వారణాసి ఏమో ఉత్తర కాశీ అనమాట.
ఓకే.
అయితే ఇక్కడ ఏం చేసుకున్నా కూడా కాశీలో చేసినంత పుణ్యం అన్నమాట ఇక్కడ.
ఓకే. ఓకే.
అయితే ఇక్కడ కోటి లింగాలు. అయితే ఒక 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 తప్పు చేస్తాడు ఒక శిష్యుడు, ఏం రాజు ఒక శిక్ష విధిస్తాడు. శిక్ష విధించినందుకు నువ్వు కోటి లింగాలు చెక్కాలని. ఆయుష్ మొత్తం అతను ఇరవై ఏళ్ళ నుంచి డెబ్బై ఏళ్ళ వరకు ఒక్కొక్క లింగాన్ని చెక్కుకుంటా పని చెక్కుకుంటూ చెక్కుకుంటూ వచ్చిందన్నమాట. అయితే వెయ్యి లింగాలు తక్కువ పడ్డాయి ఆయుష్. అయితే వెయ్యి లింగాలు ఒకే లింగం పైన చెక్కి కోటి లింగాలు పూర్తి చేసి ఇక్కడ సహస్రలింగం అని చెప్పి కోటి లింగాలను పెట్టారన్నమాట ఇక్కడ. అయితే ఇక్కడ అష్టాదశ పీఠాలు ఉన్నాయి.
ఓకే.
అయితే కాకతీయుల కలిగి ఒక క్యాపిటల్ సిటీ అన్నమాట ఇది.
అంటే ఇది ఏ కాలం ఏ కాలం ఏ యుగంకు చెందినది?
కృతాయుగం నాటిది ఇది.
కృతాయుగం నాటి.
కృతాయుగం ఒకటే లక్ష అరవై రెండు వేల సంవత్సరాలు. ఈ లింగం ఇప్పటికి పెరుగుతూ ఉంటుంది. ఈ కృతాయుగంలో ఒక రకంగా ఫస్ట్ బంగారం, వెండి, రాగి, ఈ కలియుగంలో శిలావతం.
హ్మ్.
అంటే భూమి మీద పాపాలు పెరిగిన కొద్దీ లింగం ఒక్కొక్క రకంగా మారుతూ వచ్చిందనమాట ఈ లింగం.
స్వామివారు చెప్తున్నారు కదా, సో దాదాపుగా లక్షల సంవత్సరాల క్రితం ఇది టెంపుల్ అని చెప్పి చెప్తున్నారు కదా. సో అండ్ మీ ఫ్యామిలీతో రావటం ఎట్లా అనిపించింది ఇక్కడికి ఈ ప్లేస్ అంతా?
నిజంగా నా ఈ టెంపుల్ మాత్రం ఫస్ట్ టైం విజిట్. నాకు చాలా ఏంటంటే నేను I'm more excited యాక్చువల్గా. ఏంటంటే నేను నాకైతే నాకు ఒక వరంగా భావిస్తున్నాను. Just it is excited. నేను ఇన్ని రోజులు మిస్ అయినా ఈ టెంపుల్, ఇక్కడ ఇంత మంచి ఏన్షియంట్ టెంపుల్ మిస్ అయినా అనిపించి ఫస్ట్ టైం వచ్చినా కాబట్టి చాలా అంటే చాలా బాగుంది. దర్శనం కూడా, శివలింగాలు చాలా అంటే చాలా ఈ చెక్కడం కానీ అది ఇది కానీ okay, this one of the good. నేను నాకు ఇన్ని రోజులు నేను చూసిన టెంపుల్లో ఇది కూడా ఒకటి మంచి టెంపుల్. డెవలప్ చేస్తే ఇంకా బాగా అవుతుంది. బట్ ఇట్లాంటి ఇది కూడా ఇంకా ముందు గవర్నమెంట్ ఇంకా శ్రద్ధ వహించి ఇంకా చేసుకుంటే ఇంకా బాగుంటుంది అని చెప్పేసి.
హైదరాబాద్కి అరవై ఐదు కిలోమీటర్ల దూరంలో ఇంత ప్రశాంతమైన జైన మందిరమే కాకుండా శివాలయం కానీ, అద్భుతమైన పురాతన కట్టడాలు కానీ, ఆ కాకతీయుల చరిత్ర కానీ, ఆ శాసనాలు కానీ, శిథిలమైన విగ్రహాలు కానీ మనకైతే అద్భుతంగా అంటే అద్భుతంగా ఉన్నాయి. సో తప్పకుండా విజిట్ చేయాల్సిన ప్లేస్ ఇది. సో ఈ వీడియో అయితే ఇంతే. ఇంకా నేనైతే అసలు చాలా అంటే చాలా ఎంజాయ్ చేసిన అని చెప్పొచ్చు. మీరు మీ ఫ్యామిలీతో వెళ్ళి ఇక్కడైతే ఖచ్చితంగా ఎంజాయ్ చేస్తారని చెప్పి నేనైతే అనుకుంటున్నా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్తో అయితే ఈ వీడియోనైతే షేర్ చేసుకోండి. ఎందుకంటే ఇలాంటి మంచి వీడియోస్ చూసి ఇలాంటి మంచి మంచి ప్లేస్ని ఇంకా చాలామంది ఎక్స్ప్లోర్ చేయాలనేదే మా యొక్క ముఖ్య ఉద్దేశం. అండ్ నేను స్టార్టింగ్లో అయితే మీకు ఒక టెంపుల్ అయితే చూపెట్టా. ఇది మనకు విలేజ్ kolanupaka విలేజ్ స్టార్టింగ్లో అయితే కనబడింది. సో ఇది మనకైతే కన్స్ట్రక్షన్ అయితే అవుతుంది, ఇంకా పూర్తి కాలేదు, నిర్మాణ దశలోనే ఉంది ఇది. ఇది కూడా చాలా అంటే చాలా అద్భుతంగా నిర్మించారు. ఇక్కడికి ఎక్కంచెల్లో భక్తులు రావటం, అసలు ఈ అద్భుతమైన టెంపుల్ మనకు ఎక్కువగా ప్రాముఖ్యం అనేది సంతరించుకోకపోవటం అనేది నిజంగా అసలు నాకైతే బాధ అనిపించిన విషయం. ఇలాంటి ఒక బౌద్ధ దేవాలయాన్ని తప్పకుండా మీరందరూ దర్శనం చేసుకొని తప్పకుండా ఇక్కడ ఉన్న శివాలయం అయితే చాలా గ్రేట్ శివాలయం. ఇదైతే వేల సంవత్సరాల చరిత్ర ఉన్నటువంటి kolanupaka ను తప్పకుండా మీరు మీ కుటుంబంతో కలిసి అయితే ఎక్స్ప్లోర్ చేయండి. అండ్ ఇంకొకటి, ఇక్కడ సరైన గైడ్ లేకపోవడం, ఇక్కడ ముద్రిత సమాచారం అనేది లేకపోవడం కొంత బాధ అనిపిస్తుంది. ఇక్కడికైతే సుమారు చాలా దూర ప్రాంతాల నుంచి, ఇతర రాష్ట్రాల నుంచి ఇక్కడికి వచ్చి పెళ్ళిళ్ళు అయితే చేసుకుంటున్నారు. యాత్రికులకైతే వసతి సముదాయం అయితే ఉంది, దాని గురించి ఎటువంటి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. Okay, signing off. Thanks for watching Sandeep the Explorer.